ధీరజ్ ప్రేమ వాళ్ళైతే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అన్నయ్యని కనిపెట్టడానికి మనకి ఏ ఒక్క క్లూ దొరికినా మనం ముహూర్తం టైంకి కనిపెట్టేస్తాం. కానీ ఏ ఒక్క క్లూ కూడా దొరకడం లేదు. ముహూర్తానికి టైం అయిపోతుంది. ఏం చేయాలో ఏంటో అని అయితే చాలా కంగారు పడుతూ ఉంటాడు ధీరజ్ ప్రేమ. అలా వాళ్ళిద్దరూ కంగారు పడుతూ ఉంటే ప్రేమ అయితే ధీరజ్తో ఇలా అంటూ ఉంటుంది, నాకు ఒక ఆలోచన వచ్చింది అని అయితే అంటూ ఉంటుంది. ఏంటి అని అనేసరికి ఏ ఒక్క క్లూ దొరికినా మంచిదే కదా చెప్పు అని అయితే అంటూ ఉంటాడు. మనం ఇలా చేస్తే ఖచ్చితంగా మేబీ మీ అన్నయ్య దొరకొచ్చేమో అని అయితే అంటూ ఉంటుంది ధీరజ్తో ప్రేమ. అలా అనేసరికి ఏం చేద్దాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఇక ప్రేమ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. అలా ప్రేమ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ధీరజ్కి అయితే చెప్తూ ఉంటుంది తన ప్లాన్ గురించి. అలా చెప్పగానే ధీరజ్ అయితే అలా వింటూ ఉంటాడు. సరే అలా వీలైతే అలా చెయ్యు అని అయితే అంటూ ఉంటాడు. ఏది చేసినా మా అన్నయ్య దొరకాలి అని చందు గురించి అయితే అంటూ ఉంటాడు ధీరజ్. అలా అనేసరికి భద్రావతికి అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది ప్రేమ. ఏంటి ప్రేమ ఈ టైంలో ఫోన్ చేస్తుంది అని అయితే భద్రావతి ఫోన్ ఎత్తుతూ ఉంటుంది. అలా ఫోన్ ఎత్తగానే అత్త నీతో ఒక విషయం మాట్లాడాలి అని అయితే అంటూ ఉంటుంది. నాతో నా ఏం మాట్లాడతావు, అంత ప్రేమగా మాట్లాడాల్సిన విషయం మన ఇద్దరికి ఏమున్నాయి అని చెప్పేసి అనేసరికి ఇక ప్రేమ అయితే ధీరజ్ భద్రావతితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక విశ్వక్ ఎక్కడున్నాడు, చందు ఎక్కడున్నాడు అని అయితే కనుక్కోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక విశ్వక్ అయితే చందుని బంధించి చాలా పెళ్లి ముహూర్తం దాటే వరకు ఉంచుతూ ఉంటాడు. ఇక ప్రేమ ఆడిన మాటలకి భద్రావతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అదంతా విన్న ధీరజ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే వాళ్ళ అత్తయ్యతో మాట్లాడుతూ ఇక ధీరజ్ విశ్వక్ వాళ్ళ గురించి అయితే కనుక్కుంటూ ఉంటుంది. చందు విశ్వక్ వాళ్ళ గురించి కనుక్కుంటూ ఉంటుంది.